హలో ఎవ్రీవన్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి సహజ సిద్ధమైన సరస్సు కొల్లేరు సరస్సు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ కొల్లేరు సరస్సుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ దేవత అయినటువంటి శ్రీ జలదుర్గ పెద్దింట్లమ్మవారు దేవాలయం ఎంతో ప్రఖ్యాత కాంచిన దేవాలయం అండి. ఈ కొల్లేరు ప్రాంతానికి మేము వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని విశిష్టతలు కూడా మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ముందుగా మనకి కొల్లేరు అనగానే అందరికీ గుర్తు వచ్చేది కర్రల వంతెన అని చెప్పచ్చు. ఇప్పుడు ఆ కర్రల వంతెన పాడవతంతో అది తీసేసి దాని ప్లేస్లో ఈ సిమెంట్ వంతెన పెట్టారండి. ఈ కొల్లేరులో ఉన్నటువంటి సరస్సు కొల్లేరు సరస్సు అని పిలుస్తారనమాట అండి. ఈ సరస్సు లక్షకు పైగా ఎకరాల్లో వ్యాపించి ఉన్నది. ఈ ప్రకృతి అందాలకు ఎన్నో రకాలైనటువంటి పక్షులు వలస వస్తూ ఉంటాయి. ప్రతి ఏటా కూడా రకరకాల పక్షులు వస్తూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా ఈ కొల్లేరు సరస్సు ఎన్నో రకాల చేపలకు కూడా నిలయం అని చెప్పవచ్చు. ఒకప్పుడు ఈ కొల్లేరు చాలా విస్తారంగా ఉండేది. ఆ తర్వాత చెరువులు చేయడంతో చాలామంది ఈ కొల్లేరు అంతా కూడా ఆక్రమించి చేశారనమాట. తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకుని ఆ కాంటూర్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసేసుకుని తర్వాత మళ్ళీ కూడా కొల్లేరు సరస్సుగా ఏర్పాటు చేసేసారు మొత్తం కూడా. ఇలా ఎందుకు చేశారంటే, కేవలం చెరువుల్లో ఉన్నటువంటి కెమికల్స్ అంతా కూడా ఈ మంచినీటిలోకి వ్యాపించి చెరువులంతా కూడా పాయిజన్ అయిపోతుందండి. అంతేకాకుండా ఈ సరస్సులో ఉన్నటువంటి చేపలు, అలానే ఆ చేపలు తిన్నటువంటి పక్షులు కూడా అంతరించిపోతున్నాయని. ఇక్కడ వలస వచ్చే పక్షుల్లో ముఖ్యంగా పరజ, నులుగుపిట్ట, పురాజము. అంతేకాకుండా సైబీరియా నుండి కూడా ఎన్నో రకాల పక్షులు ఇక్కడికి వలస వస్తాయని చాలామంది అధ్యయనంలో చెప్తున్నారండి. ఈ కొల్లేరులో మీకు ఒకప్పుడు రంగస్థలం అనే సినిమా తీశారు కదండి. ఆ రంగస్థలం అనే సినిమా కూడా ఇక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ తీశారనమాట. నేను క కర్రల వంతెన అని చెప్పాను కదా, ఆ కర్రల వంతెన కూడా వాళ్ళు షూట్ చేశారు, ఆ తర్వాత తీసేశారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ పెద్దింట్ల అమ్మవారి దేవస్థానం అన్నమాట. ఈ దేవస్థానానికి చుట్టుపక్కల ఉన్న ప్రజలు చాలామంది వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జాతర జరుగుతుంటుంది. ఈ జాతర మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అలానే అమ్మవారికి కళ్యాణం కూడా నిర్వహిస్తారండి. ఈ పెద్దింట్ల అమ్మవారి ఆలయం శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆలయం అంతా కూడా కొత్తగా మార్పిడి చేశారనమాట. ఎంతో చక్కగా రూపొందించారు ఆలయం మొత్తం కూడా.
ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట అండి. ఇదిగోండి చూడండి, స్టార్టింగ్లో ప్రతి దేవత ఫోటో మీకు ఒక్కొక్క పిల్లర్కి పెట్టారు కదా. ఇక్కడ ఉన్నటువంటి అన్ని దేవతలు ముప్పై ఆరు దేవతలు ఉన్నారనమాట అండి. ఈ చుట్టూరు కూడా ఈ ముప్పై ఆరు దేవతల ఫోటోలు ఇక్కడ చుట్టూరు పెట్టారు. నాకైతే ఇదే ఫస్ట్ టైము ఇలా రీమోడల్ చేశాక వెళ్ళడం. లాస్ట్ ఇయర్ వెళ్ళాం కానీ లాస్ట్ ఇయర్ మేము వెళ్ళేసరికి ఇంకా అవ్వలేదండి ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడు జాతర కూడా జరుగుతుందన్నమాట. మేమైతే వెళ్ళింది ఫ్రైడే కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఆదివారం బుధవారం భక్తులు వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారనమాట. ప్రత్యేకించి వాళ్ళు ఏటపోతులను కానీ కోళ్ళను కానీ సమర్పించుకుంటారు. అలానే వాళ్ళు ఇక్కడకు వచ్చి వంట చేసుకోవడానికి వసతి గదులు కూడా ఏర్పాటు చేశారనమాట దేవాలయం వాళ్ళు. అలానే వాళ్ళు వచ్చి వండుకోవడానికి సామాన్లు అన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తారు, వాళ్ళు రెంట్కి ఇస్తారనమాట అండి. అలానే ఈ ఆలయం పక్కనే కోనేరు కూడా ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చి ఈ కోనేరులో స్నానం చేసి తలనీలాలు కూడా సమర్పించుకుంటారు అమ్మవారికి. అలానే ఈ ఆలయం పక్కనే ఉన్నటువంటి గోకర్ణేశ్వర స్వామివారితో అమ్మవారికి కళ్యాణం ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయానికి ప్రత్యేకించి ఒరిస్సా, అస్సాం, తమిళనాడు నుంచి ఎక్కువగా భక్తులు వస్తారని చెప్పుకోవచ్చు. ప్రతి ఏటా పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు జరిగే ఉత్సవాల్లో
పాల్గొన శుద్ధ దశమి రోజున వచ్చేటువంటి రోజు అమ్మవారికి గోకర్ణేశ్వర స్వామి వారితో కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు.
ఈ ఆలయానికి ఎవరైనా సరే రావాలనుకుంటే కనుక ఏలూరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట అండి కొల్లేరు. ఏలూరు నుంచి అయినా రావచ్చు. అలానే ఆలపాడు నుంచి వస్తే మీకు వన్ వే రూట్ ఉంటుందన్నమాట. చిన్న చిన్న వాహనాలు అయితే మీకు ఆలపాడు మీద నుంచి రావచ్చు. అదే ఏలూరు నుంచి కైకలూరు మీద నుంచి వస్తే కనుక మీకు బస్సు సౌకర్యం లభిస్తుంది. ఈ వీడియో చూసే మీలో ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటే కనుక తప్పనిసరిగా ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి అమ్మవారి కృపా కటాక్షాలు పొందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే భక్తుల సౌకర్యాల కొరకు ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం, అంతరాలయ దర్శనం అని మూడు లైన్లు పెట్టారనమాట అండి. రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ మీరు ఆ లైన్లో వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడైతే అమ్మవారి కళ్యాణం జరిపిస్తారు. ఇది స్టార్టింగ్ గోపురం అన్నమాట, అమ్మవారి గోపురం. అలానే ఇది ధ్వజస్తంభం అనమాట అండి. ఈ ధ్వజస్తంభం దర్శించుకుని ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. లోపల ఆలయం మొత్తం కూడా అంతకు ముందు ఎలా ఉండేదో అలానే ఉంటుందన్నమాట. బయట ఒకటే మార్పిడి జరిగింది. అలానే ఆలయ అభివృద్ధి పనులు, భక్తులకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయుటకు ఇంజనీరింగ్ విభాగం వారు ప్లాన్లు, అంచనాలు ఈ క్రింది తెలిపిన విధంగా తయారు చేశారనమాట. ఎవరైనా సరే ఈ ఆలయ అభివృద్ధి పనులకు మరియు భక్తులు మౌలిక సదుపాయాలకు విరాళాలు చెల్లించాలని దాతలు ఎవరైనా సరే ఆన్లైన్ ద్వారా చెల్లించగలరని కోరుకుంటున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబరు అలానే ఐఎఫ్ఎస్సి కోడ్ ద్వారా మీరు మొక్కులు చెల్లించాలని కోరుకుంటున్నారనమాట ఆలయం కమిటీ వాళ్ళు.
ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ నెంబర్లకి కాల్ చేసి వాళ్ళని సంప్రదించవచ్చు. ఇక్కడ ఈ పెద్దింట్ల అమ్మవారు తొమ్మిది అడుగులకు పైబడి ఉన్నటువంటి అమ్మవారు అనమాట అండి. ఈ అమ్మవారు పద్మాసనంలో ఉంటారనమాట. విశాలమైనటువంటి నేత్రాలతో దర్శిస్తారు అందరికీ కూడా. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, ఈ ఫోటోలో ఉన్నటువంటి అమ్మవారే ఈ పెద్దింట్ల అమ్మవారు. ఇలానే ఉంటారనమాట అక్కడ దేవాలయంలో కూడా అమ్మవారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe my channel. Thanks for watching.